డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను నిలబెడుతున్నది ఒక బీజేపీ పార్టీని అని బీజేపీ పార్టీ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి తెలిపారు. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న ఏకైక పార్టీ బీజేపీ పార్టీ అని ఆ పార్టీ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి తెలిపారు. ఆదివారం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కొండా విశ్వేశ్వర్ రెడ్డి స్థానిక బీజేపీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి జయంతి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నత చదువులు చదివిన అపార మేధావి అని కొనియాడారు. ఆనాటి కాలంలోనే లండన్లో ఉన్నత విద్యను అభ్యసించిన మహనీయుడు అని తెలిపారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా బీజేపీ పార్టీ పనిచేస్తుందని అన్నారు. అందుకనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని అన్నారు. అదేవిధంగా మూడు వందల డెబ్బై ఆర్టికల్ సీసీఏ విధానాలపై కూడా అప్పుడే రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేర్కొన్నారని, అందుకనుగుణంగా బీజేపీ పార్టీని ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేయడం జరిగిందని అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ అంబేద్కర్ ఆశయాలను అణగదొక్కుతుందని అన్నారు. సిఏఏను కాంగ్రెస్ వ్యతిరేకిస్తుందని అన్నారు. అదే కాక గతంలో కూడా అంబేద్కర్ ను ఓడించిన ఘనత కాంగ్రెస్ కు ఉందని అన్నారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగానే బీజేపీ పార్టీ పనిచేస్తుందని మరోసారి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు రమేష్ కుమార్, మహిళా మోర్చా నాయకురాలు సాహు శ్రీలత, పట్టణ అధ్యక్షులు నగరం మల్లేశం, దోమకృష్ణ, బంటారం భద్రేశ్వర్ తదితరులున్నారు.
వాటర్ షేరింగ్ మీద తెలుసు ఆయనకు, ఆఫ్ కోర్స్ పొలిటికల్ సైన్స్ తెలుసు. ఆయన్నే అప్పుడు చిన్న రాష్ట్రాలు ఉంటే మంచిదని చెప్పిండు, అందుకే ఈరోజు తెలంగాణ అయింది. ఆయన్నే ఎలక్ట్రిసిటీ మీద ఆయన ఫెడరలిజంకు మద్దతు తెలిపినా కూడా కోఆపరేటివ్ ఫెడరలిజం అని ఎలక్ట్రిసిటీ మీద ఆయన ఏమన్నాడు, ఉచిత అన్నింత తక్కువ ధరల మంచి ఎలక్ట్రిసిటీ పవర్ విద్యుత్ శాఖ ఉండాలంటే ఆ విద్యుత్ శాఖకు కొంచెం సెంట్రలైజ్ కంట్రోల్ ఉండాలి. ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ తెచ్చిండు ఎయిటీన్ ఫిఫ్టీ వన్. అదే కాక ఎన్నో రంగాల ఆయన ఆర్బీఐ సృష్టించిండు. ఈసారి రూపాయి నోటు వంద రూపాయల నోట్ మీద ఉంటే ఆర్బీఐ వల్లనే, కానీ ఆ నోట్ మీద ఆయన బొమ్మ ఎక్కడనే లేదు. అదే కాక సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ ఆయన వల్లనే వచ్చింది. ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ బోర్డు ఆయన వల్లనే వచ్చింది. ఇవన్నీ కూడా అవగాహన ఉండి తను, అందుకే తనను chairman drafting committee of the constitution చేసిండు.
ఈరోజు నిజంగానే బాధాకరంగా ఉంది. ప్రతిసారి అంబేద్కర్ని ఎదుర్కొన్నది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు వెనకట అంబేద్కర్ను అవమానించి ద్రోహం చేసి ఓడిపించింది లోక్సభ ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ అంబేద్కర్ గారి పిఏని గుంజుకున్నది కాంగ్రెస్ పార్టీ. నారాయణ్ శిరోకర్ కజ్రోల్కర్ను తీసుకొని ఆయన త్రూవే అంబేద్కర్ను ఓడగొట్టిండు, ద్రోహం చేసిండు. అదే కాక ఓడగొట్టినాక కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అంబేద్కర్ను ఓడగొట్టిండో, ఆయనకు ద్రోహం చేసి ఓడగొట్టిండ్రో ఆయనకు పద్మభూషణ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎవరైనా అంబేద్కర్ ఆశయాలను నిలబెడుతుందంటే అది బిజెపి పార్టీ మాత్రమే. ఆయన చెప్పినన్ని చేస్తున్నారు. అంబేద్కర్ ఆ రోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉండొద్దు, ఉంటే టెంపరీ ఉండాలన్నారు. ఈరోజు బీజేపీ అదే, కాంగ్రెస్ ఏమో కన్ఫ్యూజ్ కాంగ్రెస్, వాళ్ళు అడ్డుకుంటున్నారా లేదా తెలియదు. ఆ రోజు సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ అసలు ఉండాలి, ఎందుకంటే పాకిస్తాన్ ఎంతోమంది హిందూ దళితులు ఉండ్రు, వాళ్ళని హింసించుతుండ్రు అని పెట్టమంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అడ్డు. అంబేద్కర్ అన్నారు మత రాజకీయాలు చేయొద్దు, ముస్లిం రిజర్వేషన్స్ ఉండొద్దు, అది పేదోళ్ళు ఎవరైనా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఎవరు పేదోళ్ళు ఉంటే వాళ్ళకి ఆదుకునాలి కానీ మతపరంగా రిజర్వేషన్స్ ఉండొద్దు అంటే అది కాంగ్రెస్ అడ్డుకుంటుంది. ఏటు చూసినా కూడా అప్పుడు అడ్డుకున్నది, అప్పుడు దోకా చేసింది, అప్పుడు కూడా అవనమా అవమానపరిచింది. ఇప్పుడు కూడా అంబేద్కర్ గారిని ఆర్టికల్ త్రీ సెవెంటీ లేకుంటే ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ లేకుంటే యూసీసీ లేకుంటే సిఏ అడ్డుకునేది కాంగ్రెస్ పార్టీ. నిజంగానే దళితులను వాడుకున్న స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు దళితులను వాడుకున్నారు కానీ అంబేద్కర్ ఆశయాలు వాళ్లకు మొత్తానికి అగేన్స్ట్ ఉండే. ఈరోజు బీజేపీ పార్టీ పంచ్ ధామ్ అని అంటే అంబేద్కర్ పుట్టిన జాగా, అంబేద్కర్ ఎక్కడైతే ఇండ్లుండెనో లండన్లో ఆ ఇంట్లో, మళ్ళా అంబేద్కర్ గారు ఢిల్లీలో చైర్మన్గా ఉన్నప్పుడు ఆ ఇల్లు, ఇవన్నీ జాగాలను పంచ్ ధామ్ అని దానికి ప్రత్యేక టూరిజం కొరకు వాళ్ళ వాళ్ళ మెమోరియల్ తిరిగా అంబేద్కర్ బీజేపీ పార్టీ. ఇప్పుడు అంబేద్కర్ గారి ఆశయం ఏంటంటే కిందోళ్ళ మీదికి లేపితే, అంటే దళితులను పేదోళ్లను వెనుకబడిన వాళ్ళని మీదికి లేపితే దేశం మొత్తం మీదికి లేస్తుంది. అదే సిద్ధాంతము మన బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ అది అంత్యోదయ, మొట్టమొదటి కింద వాళ్ళని చూడాలి. ఈరోజు బ్యాంక్ లోన్లు అన్నిట్లో ఎక్కువ కిందోళ్ళకు వస్తుంది, ఏదో వ్యాపారస్తులు పెద్దోళ్లకు అప్పులు తీసుకొని పారిపోయేటోళ్ళకు వస్తలేదు. ముద్రా లోన్స్ కానీ ఏది కానీ అంబేద్కర్ గారి ఆశయాలు నిలబెట్టేది బీజేపీ పార్టీ మాత్రమే. భారత్ మాతాకి జై. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
పోయినరు. గాంధీ గారు పోయినరు, నెహ్రూ గారు పోయినరు ఇంగ్లాండ్కు. కానీ ఈయనొక్కడే ఆలోచన విధానం ఇంకా వేరే వేరే దేశాలకు పోయి వేరే వేరే దేశాలు చదువుకుండు. ఈయనొక్కడే ఇంగ్లాండ్లో చదువుకుండు. ఇంగ్లాండ్లో ఆలోచన విధానం వేరుంటుంది. అక్కడ ఇంకా రాజు రాణి ఉంటుంది, మళ్ళా వాళ్ళ పార్లమెంట్లో ఇంకా హౌస్ ఆఫ్ లార్డ్స్ అని ఉంటారు, దొరలు ఉంటారు. అట్లయినా అక్కడనే కాక ఇంగ్లాండ్లే కాక అమెరికాలో కూడా చదువుకున్నారు. అక్కడ ఆలోచన విధానం వేరు. అందుకే ఈయన తనకున్న ఎక్స్పోజర్ వేరే వాళ్ళకి ఎవరు లేరు. ప్రపంచంలో అప్పుడు ఆసియాఖండంలో ఒకడే ఉన్నారు అందట్లో ఎక్కువ చదువుకున్న ఆయన. ఎవరు కూడా ఏదో లా డిగ్రీయో ఏదో డిగ్రీ ఉండే కానీ తనకు పిహెచ్డి, అది పిహెచ్డికు కాదు, రెండు పిహెచ్డీలు అప్పుడు మొత్తం ఆసియాఖండంలో ఒక్కరికే ఒకరు ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముఖ్యంగా సామాజిక న్యాయం గురించి మాట్లాడతారని అంటారు. వాస్తవం, భారతదేశం డెవలప్ కావాలంటే సామాజిక న్యాయం ఉండాలి. కానీ ఆయనకు వివిధ సబ్జెక్ట్స్ మీద ఎక్స్పర్ట్, ఎందుకంటే ఎన్నో సబ్జెక్ట్స్ చదివింది. ఆయన ఎకానమిస్ట్, ఆయనకు ఎలక్ట్రిసిటీ మీద తెలుసు, ఆయనకు ఫైనాన్స్ మీద తెలుసు, ఆయనకు వాటర్ షేరింగ్ మీద తెలుసు, ఆయనకు అఫ్ కోర్స్ పొలిటికల్ సైన్స్ తెలుసు. ఆయన్నే అప్పుడు చిన్న రాష్ట్ర
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.